నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ప్రేక్షక మహాశయులకు, భగవద్భక్తులందరికీ కూడా ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరములో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో ఇప్పుడు KARKATAKA RASIఫలాలు. KARKATAKA RASI వారికి ఆదాయము 8, వ్యయము 2, రాజ్యభోజము 7, అవమానం 3గా ఉన్నది. ఇక KARKATAKA RASI వారి యొక్క గ్రహచార గోచారాలన్నీ కూడా పరిశీలించగా ఈ యొక్క KARKATAKA RASI వారికి అందరికీ కూడా మహోన్నత కాలమనే చెప్పుకోవాలి. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము మంచి చెలాయింపుగానే ఉంటుంది. రుణ విముక్తి, ఏ కార్యక్రమాలు తలపెట్టినా కూడా అవలీలగా చేయగలుగుతారు. హోదా కలిగినటువంటి వ్యక్తుల పరిచయాలు, ధన, కుటుంబ, విద్య, వినోద, నటీన చాతుర్యం కలుగుతుంది. కొద్ది కాలంగా పడుతున్న బాధలన్నీ కూడా పటాపంచలైపోతాయి. గృహంలో కూడా వివాహాది శుభకార్యాలు, గృహ జీవితమందు ప్రాణమిత్ర వైషమ్యములు అంతరిస్తాయి. నూతన కార్యక్రమాలు కలిసి వస్తాయి. అప్రయత్న ధనలాభాలు, ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. భూ గృహాదులలో వచ్చిన పేచీలు పరిష్కారమై ఆర్థిక బాధలన్నీ కూడా అంతరించిపోతాయి. భూగృహాదులు కొంటారు లేదా బాగు చేయిస్తారు. సంతాన అభివృద్ధి. శని సప్తమాధిపతి అయినందువల్ల నూతన వృత్తులు, వ్యవసాయ వ్యాపారాల్లో అభివృద్ధి, గుప్త స్త్రీ సమావేశాలు, వినోద విహారాలు కలుగుతాయి. పుణ్యక్షేత్ర సందర్శనాలు, మనశ్శాంతి ఉంటుంది. రక్త సంబంధ వర్గంలో రుగ్మతలు కలిగి శాంతిస్తాయి. జీవితంలో ఎరుగని స్థితిగా ఉంటుంది. పితృవర్గీయుల వల్ల ఆదరణ అభిమానం పొందగలుగుతారు. సంఘ సేవ కూడా చేయగలుగుతారు. 10 మంది చేత పొగడ్తలచే మీ మాటకు పెద్దగా ఉంటుంది. బంధువర్గంలో వారిని మించిన ఆలోచన బాగా ఉంటుంది. ఎలాంటి క్లిష్టమైన సమస్యనైనా కూడా సాధించి ఘనత పొందగలుగుతారు. సంతానము అభివృద్ధి ప్రాముఖ్యత సిద్ధించును. ఈ సంవత్సరం ఉద్యోగులందరికీ కూడా మహోన్నత కాలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అధికారుల యొక్క మన్ననలు పొంది ప్రమోషన్తో కూడిన బదిలీలు, గృహలాభాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పెరుగుతాయి.
మరి చెప్పచ్చు కదా మరి.
ప్రైవేటు కంపెనీలందు పనిచేయ వారికి వారి ప్రతిభను గుర్తించి ప్రమోషన్స్ కల్పిస్తారు. పెద్ద కంపెనీలకు మిమ్మల్ని ఏరి కోరి తెచ్చుకుంటారు. నిరుద్యోగులకు జూలై తర్వాత తప్పకుండా ఉద్యోగాలు పొందగలుగుతారు. తప్పనిసరిగా పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరము పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా అగుపడుతూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా మంచి యోగకాలం అనే చెప్పుకోవాలి. గ్రహముల యొక్క అనుకూల సంచారం వల్ల ఏదో ఒక పదవి తప్పక సాధించగలుగుతారు. అధిష్టాన వర్గం వారి యొక్క మన్ననలు కూడా పొందుతారు. ప్రజల్లో మంచివాడిగా గుర్తింపు పొందుతారు. ఎన్నికల్లో పోటీ చేసినా కూడా తప్పక విజయాన్ని సాధించగలుగుతారు. నామినేట్ పదవి అయినా కూడా దక్కించుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ధనం కూడా మంచి నీళ్ళ వలె ఖర్చు అయినప్పటికీ కూడా శుభఫలితాలే అందుకుంటారు. ఈ సంవత్సరము కళారంగంలో ఉన్న వారికి కూడా యోగమే. టీవీ, సినిమా, పారిశ్రామిక రంగాలు ఉన్నవారికి మంచి గుర్తింపు, చక్కటి విజయాలు సాధించగలుగుతారు. నూతన అవకాశాలు వస్తాయి. ప్రభుత్వ, ప్రైవేటు సంబంధ అవార్డులు, రివార్డులు కూడా అందుకుంటారు. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన కాలమే. ఆశించిన దానికంటే అధిక లాభాలు పొందగలుగుతారు. హోల్సేల్, రిటైల్ వ్యాపారాలు బాగా సాగుతాయి. సరుకులు నిల్వ చేయ వారికి విశేష లాభాలు. జెంటు వ్యాపారులకు భాగస్వాముల మధ్య సరైన అవగాహనతో నూతన వ్యాపారాలు కూడా ప్రారంభిస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయవారికి కూడా బాగానే ఉంది. వస్త్ర వ్యాపారస్తులకు కొద్దిగా అంతంత మాత్రంగా ఉంటుంది. బిల్డింగ్ నిర్మాణములు చేయవారికి చక్కగా ఉంటుంది. ఈ సంవత్సరము విద్యార్థులకు వ్యయమందు గురుడి ప్రభావంచే జ్ఞాపకశక్తి తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి విద్యార్థులందరూ కూడా.
ఆశించిన మార్కులు రాకపోవచ్చు. కావున కష్టపడి చదివేట్లయితే మరి సాధిస్తారు. కొన్ని సబ్జెక్టులు నిలిచిపోయే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ ద్వితీయార్థం బాగానే ఉంటుంది. కానీ ప్రథమార్థంలో మెడికల్, ఇంజనీరింగ్, లాసెట్, బీఈడి, ఐసెట్ మొదలగు ఎంట్రన్స్ పరీక్ష వ్రాయే వారికి కొన్ని సందర్భాల్లో కొంతమందికి మాత్రం అనుకున్నంత ర్యాంకులు రాక కొద్దిగా అప్సెట్ అవుతారు. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట విశేషంగా లాభించి కౌలుదారులకు బాగానే ఉంటుంది. గత సంవత్సరం చేసిన రుణాలన్నీ కూడా తీర్చగలుగుతారు. స్థిరాస్తిని వృద్ధి చేసుకుంటారు. గృహ లాభాలు, చేపలు, రొయ్యల చెరువు వారికి బాగానే ఉంటుంది. ఇక ఈ రాశి స్త్రీలకు మహోన్నత కాలంగా ఉందని చెప్పుకోవాలి. కొద్ది కాలంగా పడుతున్న బాధలు తొలగిపోతాయి. మీ గొప్పతనం, ఓర్పు, సహనం వల్ల ఖ్యాతి, కీర్తి, ప్రతిష్టలు పెరిగిపోతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తిని కూడా వృద్ధి చేసుకుంటారు. విలువైన వస్తువులు కొనగలుగుతారు. భార్యాభర్తల మధ్య కూడా సరైన సఖ్యత కలుగుతుంది. గతంలో విడిపోయిన భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా సాగుతారు. ఇక ఈ సంవత్సరము ఉద్యోగాలు చేయవారికి కోరుకున్న చోట్లకు బదిలీలు అవుతాయి. మొత్తం మీద యొక్క స్త్రీ పురుషాదులకు జూలై నుండి యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క రాశి వారికి పరిస్థితులు అనుకూలంగా ఉండడం వల్ల ఇతరుల యొక్క అసూయ, ద్వేషము ఇవన్నీ కూడా ఉంటాయి. కావున చక్కగా మీరందరూ కూడా మంగళవార, శనివార నియమాలు పాటించండి. నరఘోష అధికంగా ఉంటుంది. నరఘోష యంత్రాలు ధరించండి. చక్కగా ప్రతి మాస శివరాత్రి రోజున ఆ శివపరమాత్మనికి సాయంత్రకాలంలో పంచామృతాలతో అభిషేకం చేయించండి. శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయా శ్రీ గురుభ్యో.